ప్రాంగణానికి విచ్చేయండి ఈనాటి కోటి దీపోత్సవ వైభవంలో ప్రవచనామృతం అందించేందుకు విచ్చేశారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శంకర రత్నాకర బ్రహ్మశ్రీ పసర్లపాటి బంగారయ్య శర్మ గారు మీ అందరి కర్తాల ధృనుల మధ్య వారిని వేదికపైకి సవనీయంగా ఆహ్వానిస్తూ కార్తీక మాస వైభవం గురించి అలాగే ద్వాదశ జ్యోతిర్లింగ ఆరాధనా మహత్యం గురించి కోటి దీపోత్సవ విశిష్టత గురించి ప్రవచనామృతం అందించవలసిందిగా కోరుతున్నాం శృతి స్మృతి శ్రుతి కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోక శంకరం అగ్నం జాహ్నవీ తీర్థం విద్యా తీర్థం వివేకినా సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధు శేఖర భారతీ అందరూ చెప్పండమ్మా గట్టిగా రెండు చేతులు పైకెత్తి గోవింద గోవింద శివ శివేతి శివేతి శివేతివా

నమశంకరాయ సభాకల్పతరుం అందే ఇవాళ చాలా విశేషమైనటువంటి రోజు కార్తీక మాసము సోమవారం కార్తీకము అంటేనే పరమేశ్వరుడికి అత్యంత ప్రియము అందులో సోమవారం అంటే మరీ ప్రీతి ఆయనకి అలాంటి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి కార్తీక సోమవారం నాడు ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగార్చన చేసుకుంటూ కోటి రుద్రాక్షలతో స్వామివారిని అర్చించుకుంటూ అదే సమయంలో మహాకాళేశ్వరుడికి చాలా వైభవంగా అని జరుగుతుంది ఆ భస్మహారతి దగ్గరికి మనం వెళ్తే మనం ఆయన్ని చూసేటటువంటి సమయం అక్కడ లభించవచ్చు లభించకపోవచ్చు విస్మయానికి గురవుతారు అక్కడ అఘోరాలు వచ్చి అద్భుతంగా ఆ భస్మహారతి చేస్తూ ఉన్నప్పుడు రెండు కళ్ళు సరిపోవు సమ్మోహితులైపోయి అక్కడే చాలామందికి తెలియనటువంటి పూనకం వస్తుంది ఉజ్జయిని మహాకాళేశ్వరుడి దగ్గర అలాంటి అద్భుతమైన భస్మహారతి అక్కడ దర్శించగలమో లేమో ఈనాడు ఇక్కడ ఈ ఎన్టీఆర్ గ్రౌండ్స్లో మన భక్తి టీవీ మన ఎన్టీవీ మన వనితా టీవీ వాళ్ళు అత్యంత అత్యంత అద్భుతంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో చక్కగా ఆ భస్మహారతిని దర్శనం చేసుకోబోతు ఉన్నాం ఇలాంటి ఈ మహత్తరమైనటువంటి తరుణంలో కుముర నుంచి ఏ మహాత్ముడైనటువంటి మల్లన్న వచ్చాడో ఆ మల్లన్న కళ్యాణాన్ని మనం వీక్షించబోతున్నాం ఏమిటి ఆ మల్లన్న అంటే ఎప్పుడైనా గుర్తుంచుకోండి మల్లన్న దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక మంత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి మల్యాన్ మల్లన్న కళ్యాణానికి ముందు కూడా చెప్పుకోవాలి పెద్దగా అనండమ్మ చేదుకో మల్లన్న ఆదుకో మల్లన్న చేదుకో మల్లన్న ఆదుకో మల్లన్న చేదుకో మల్లన్న మల్లన్న ఈ మంత్రాన్ని ఖచ్చితంగా చెప్పుకొని తీరాలి ఏమిటి అంటే నీళ్ళు ఎక్కడో బావిలో ఉంటాయి అంటే లోతులో ఎక్కడో ఉంటాయి మనం కూడా ఈ సంసారం అనేటటువంటి లోతుల్లో ఎక్కడో పడి కింద ఉన్నాం నీళ్ళు వాటంతట అవి పైకి రాలేవు కదా పైన ఎవడైనా ఉండి ఆ నీళ్ళని చేదాలి ఇలా తాడు పెట్టి చేదితే నీళ్లు పైకి వస్తాయి సంసారం అనేటటువంటి అగాధంలో పడి ఉన్నాను స్వామి నన్ను చేదుకోవయ్యా ఈ సంసారం నుంచి పైకి కైలాస శిఖరం దాకా నువ్వే చేదుకోవాలి చేదుకోమలన్నా ఆయన చేదుకుంటే మనల్ని ఆదుకున్నవాడవుతాడు ఈ సంసారం అనేటటువంటి చక్రములో పడి కొట్టుకొని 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 అల్లాడుతూ ఉన్నటువంటి మనకి పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం అలా పుట్టి చచ్చి పుట్టి చచ్చి పోతున్నటువంటి ఇబ్బందుల్లో ఉన్న ఈ జీవుణ్ణి శాశ్వతత్వాన్నిచ్చి తన కైలాస సామ్రాజ్యాన్ని మనకు అనుగ్రహిస్తాడు అందుకనే ఈ మంత్రం ఎప్పుడు మల్లన్న ఉన్నా చేదుకోమల్లన్నా మమ్మ ఆదుకోమల్లన్నా అని అంటూనే ఉండాలి ఈ అద్భుతమైనటువంటి కోటి దీపోత్సవం మనకు అనంతశ్రీ విభూషితులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణులతో ఆరంభమైతే తొలినాడే ఈ కార్తీక దీపోత్సవము ఈ కోటి దీపోత్సవము ఆరంభమైనటువంటి తొలినాడే మనకి అందరినీ అనుగ్రహించేట్టు అనంతశ్రీ విభూషితులు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణులు ఈ వేదిక మీదకి రావడం జరిగింది ఇది మనందరి యొక్క జన్మాంతర సుకృతం ఏ క్షణం జగద్గురువులు ఇక్కడికొచ్చి కూర్చున్నారో కోటి దీపోత్సవం ఎప్పుడో శతకోటి దీపోత్సవాన్ని దాటింది జగద్గురువుల రాకతో అనంత కోటి దీపోత్సవమైంది గట్టిగా ఒకసారి మనందరి కరతాళ ధ్వన్లతో ఆ జగద్గురువుల్ని దలుచుకుంటూ గట్టిగా అమ్మ కాసేపటిలో ఆగ్నేయ దిగ్భాగమంతా భూమండలాన్ని వదిలిపెట్టి ఇక్కడికే వచ్చిందా అని అనుమానం కలిగేటట్టుగా మనకి అఖండమైనటువంటి జ్యోతులు వెలగబోతూ ఉన్నాయి ఇక్కడ ఏ విధమైనటువంటి ఆగ్నేయ దిక్కు అండి అంటే ఆగ్నేయ దిక్కుకి ఆ పేరు ఎలా వచ్చింది ఆ అగ్నులు ఆగ్నేయ దిక్కులో ఎందుకు ఆరాధించబడుతున్నాయి అంటే దానికి చిన్న కథ ఉంది ఏమిటయ్యా అంటే పూర్వము విశ్వానరుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు ఆయనకి భార్య పేరు శుచిష్మతి ఆ శుచిష్మతి విశ్వానర్లకి సంతానము లేక చాలా బాధపడుతూ కాశీక్షేత్రానికి వెళ్ళారు అక్కడికి వెళ్ళి కాశీక్షేత్రంలో ఆ పరమేశ్వరుడికి సంతానం కావాలి అని మహత్తరమైనటువంటి తపస్సుని ఆచరించారు ఆ తపస్సుకి మెచ్చినటువంటి పరమేశ్వరుడు కాశీలో ఆ విశ్వానరుడికి శుచిష్మతికి ప్రత్యక్షమై మీకు కావాల్సినటువంటి ఆ పుత్ర సంతానాన్ని నేను మీకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు అనేటప్పటికీ తథాస్తు అనే మాట రాగానే ఆనందంతో నమస్కరించి స్వక్షేత్రానికి వచ్చేశారు వాళ్ళు కొంతకాలానికి శుచిష్మతి గర్భాన్ని ధరించింది ఆ పుట్టినటువంటి కొడుకు వాడికి పేరు వైశ్వానరుడు అని పెట్టారు విశ్వానరుడి యొక్క కుమారుడు కాబట్టి వైశ్వానరుడయ్యాడు ఆ వైశ్వానరుడికి పన్నెండేళ్ళు వచ్చేటప్పటికీ జ్యోతిష్యపరంగా ఇతనికి మృత్యు ఉంది అనే విషయాన్ని తెలియపరిచారు వెంటనే నేను వచ్చిందే శివప్రసాదంతో నన్ను రక్షిస్తే ఆ మృత్యుంజేయడంటువంటి పరమేశ్వరుడే రక్షించాలి అని ఆయన ఒక్కసారిగా పన్నెండేళ్ల వయసులో కాశీకి వెళ్ళి విశ్వేశ్వరుడి గురించి ఘోరమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు ఆ తపస్సుకి లోకాలన్నీ కూడా గడగడలాడుతూ వణికిపోయినాయి ఆ వణికేటటువంటి సమయంలో దేవేంద్రుడు అనుకున్నాడు ఇతని తపస్సు గనక ఇంకా పెరిగితే ఇతను మొత్తం ఇంద్ర పదవిని రాజ్యాన్ని అంతా కూడా హస్తగతం చేసుకుంటాడు ఇతని యొక్క తపస్సుని ఆపాలి అని వజ్రాయుధాన్ని ప్రయోగించాడు ఆ పన్నెండు సంవత్సరాల పిల్లవాడి మీద ఆ వజ్రాయుధం ఒక్కసారిగా ఈయన దగ్గరికి వచ్చేటప్పటికీ ఇతని లోపల ఉండేటటువంటి అపమృత్యువు అనేటటువంటిది వజ్రాయుధం తీసేసుకుంది తీసుకొని పాప పంకిలమంతా కూడా భస్మీపఠనమై శుచిమంతుడైపోయాడు వైశ్వానరుడు అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు అష్టవశువులలో ఒకడి అవుతావు అని వరమిచ్చాడు ఆ అష్టవసువుల్లో ఒకడైనటువంటి వాడే వైశ్వానరుడు ఆయనే ఆగ్నేయ దిక్కుకి అధిపతిగా ఉన్నాడు మనం ఎప్పుడైనా ఇల్లు కట్టుకున్నప్పుడు ఆగ్నేయం వైపు మనం ఏం చేస్తాం అద్భుతమైనటువంటి వంటశాలని కడతాం యజ్ఞగుండాలు పెట్టాల్సి వచ్చిన ఆగ్నేయ దిగ్భాగాన్ని వెతుక్కుంటూ వెళ్తాం కారణం ఏమిటయ్యా అంటే నీ వల్ల తపస్సు నుంచి వచ్చినటువంటి అగ్ని ఒక దిక్కులో మొత్తం పొదిగి ఉండుగాక అని ఈశ్వరుడిచ్చినటువంటి వరం వల్ల ఈ వైశ్వానరాగ్ని అనేటటువంటిది మనందరికీ రావడం జరిగింది కాబట్టి ఈ వైశ్వానర అగ్ని ఇవాళ్ళ విశ్వేశ్వరుడి అనుగ్రహంతో ఆగ్నేయ దిక్కంతా ఉండే వైశ్వానర అగ్ని ఈ కోటి దీపోత్సవంలో మనకి చక్కగా నరేంద్ర చౌదరి గారు రమాదేవి గారు ఈ దంపతుల పుణ్యమా అని ఈ భక్తి కోటి దీపోత్సవంలో ఆ అగ్నేయ దిక్కులో ఉండాల్సిన అగ్ని ఈ ఎన్టీఆర్ స్టేడియం అంతా నిండి ఇక్కడ ఉండే మీరందరూ కూడా అగ్నిహోత్ర స్వరూపంలో వెలిగించినటువంటి ఆ అగ్నిహోత్ర జ్యోతుల్లో అలా వెలుగుతూ ఆనందంగా ఉండేటటువంటి గడియ రాబోతోంది గట్టిగా ఒక్కసారి నరేంద్ర చౌదరి గారికి రమాదేవి గారికి మనందరి కరతాళధ్వన్లతో ఒక కార్యక్రమం చేయాలంటే అంత అనాయాసమైనటువంటి పని కాదు దానికి ఎంతోమంది పనిచేయాలి ఇక్కడ పనిచేస్తున్నటువంటి స్టాఫ్ అయినా లేదు ఎక్కడెక్కడి నుంచో దేవతామూర్తుల్ని తీసుకొని వచ్చినటువంటి పండితోత్తములైనా స్వామీజీలైన ఎతులైనా ఆధ్యాత్మికమైనటువంటి శోభ మొత్తము అంతా కూడా ఎక్కడ ఉందయ్యా అంటే ఎన్టీఆర్ గ్రౌండ్స్లో ఉందండి ఆకాశంలో పౌర్ణమైపోయాక చంద్రుడి కళలు తగ్గుతాయి కానీ ఆ చంద్రుడు కూడా కింద చూసి నాకు పోటీగా ఇంకో చంద్రుడు వచ్చాడా ఈ ఎన్టీఆర్ గ్రౌండ్స్లో అన్నంత వెలుగు ఈ కింద నుంచి పైకి ఆయన యొక్క ప్రతిబింబంలాగా కనిపిస్తూ ఉంది అలాంటి ఈ అద్భుతమైనటువంటి ప్రదేశంలో ఈ సంధ్యా సమయంలో పరమేశ్వరుడు సంచారం చేస్తూ అలా తిరుగుతూ వస్తూ ఉన్నాడు ఇక్కడ ఎప్పుడైనా మనం గుర్తుంచుకోవాల్సింది వాక్కు అనేటటువంటిది అగ్నిహోత్ర స్వరూపం ఎవరు దీపాన్ని వెలిగిస్తారో రోజూ దీవు దేవుడి దగ్గర అలాంటి వాళ్ళ మాట ఎక్కడికి వెళ్ళినా చెల్లుతుంది ఉదయము సాయంత్రము ఏ ఇంట్లో దీపం వెలుగుతుందో ఆ ఇంట్లో వాళ్ళ మాట ఎక్కడికి వెళ్ళినా విజయము అనేది ఇస్తుంది కారణము వేదం చెప్తుంది వాగ్ని వాయుస్సంధానం వాక్కు అనేటటువంటిది అగ్ని అని చెప్తుంది చూడండి విశేషం ఏమిటి అంటే దీపారాధన మన మాట చెల్లుబడి కావాలి అంటే ఇంట్లో దీపారాధన చెయ్యాలి అలాంటిది ఇన్ని దీపాల మధ్యలో కూర్చున్నటువంటి ప్రతి ఒక్కళ్ళ వాక్కుకి ఒక తెలియనటువంటి మాహాత్మ్యము ఈరోజు నుంచి ఖచ్చితంగా సంతరించుకుంటుంది వాక్ బలం వస్తుంది కాబట్టి దీపాలని వెలిగించేటప్పుడు శ్రద్ధగా నమశంకరాయ అనే మంత్రాన్ని చెప్తూ వెలిగించండి అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారు మనకిచ్చినటువంటిది అందుకే వాక్కు అనేటటువంటి ఇంద్రియం నాలుక నుంచి వస్తుంది అది అగ్ని కాబట్టే దాని మీద నెయ్యి పడితే అది మొత్తం హుతం అయిపోతుంది జిడ్డు జిడ్డుగా ఉండదు కారణం అదే అందుకని చక్కగా వాగ్ని సంధానం అంటూ ఆ నమశంకరాయ అని చెప్తూ జ్యోతి ప్రజ్వలనం చేయండి అని చెబుతూ ఇవాళ వచ్చిన కొమరవల్లి మల్లన్నకి నమస్కరించుకుంటూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను పెద్దగా చెప్పండి చేతులు రెండెత్తి ఈనాటి కార్యక్రమంలో ప్రవచనామృతాన్ని అందించినటువంటి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శంకర తత్వార్థ రత్నాకర బ్రహ్మశ్రీ పసదలపాటి బంగారయ్య శర్మ గారికి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాం సర్వమంగళ మాంగల్యే శివే సర్వార్ధ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే శ్రీపురం